వీడియోలో పూసలతో హంసల్లే విధానంలో భాగంగా part 2 షేర్ చేస్తానండి. చూడండి ఎంత బాగున్నాయోను. నేనైతే ఈ రెండు హంసలు అల్లానండి. వైట్, ప్యూర్ వైట్ తీసేసుకున్నాను. ఇక్కడ మాత్రమే డిజైన్ ఇచ్చాను. ఇక్కడ కలర్ చేంజ్ చేశాను అనమాట బీడ్స్తో. ఇలా డిజైన్ ఇస్తే మనకు కొంచెం అందం అనిపిస్తుంది. మొత్తం ప్యూర్ కూడా మొత్తం అల్లేసుకోవచ్చు అండి మీరు. ఇక్కడ కంటి భాగం వరకే బ్లాక్ ఇచ్చేసుకుని మొత్తం కూడా అల్లుకోవచ్చు. కానీ ఏంటంటే కొంచెం వేరియేషన్ ఇలా అయితే అందం అనిపిస్తుంది అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేను ఇలా అల్లాను అనమాట. ఇంకొకటోన ఇక్కడ రెక్కల వేరియేషన్ తెలుస్తుంది అనే ఉద్దేశంతో dark sky blue white combination ఇచ్చేసాను అనమాట. ఓకే అండి, ఇలా అల్లుకోవచ్చు, ఇలా అల్లుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇదే అల్లానండి. తర్వాత ఇలా అల్లితే ఎలా అనిపిస్తుంది కొంచెం చేంజ్ చేసి చూద్దాం అనిపించింది. ఇక్కడి నుంచే స్టార్ట్ చేసేసి నేను అల్లాను, బాగుంది. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ అల్లిక నేర్చుకున్నారనుకోండి, ఎక్కడ మనం బీడ్స్ కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు అనేది అప్పుడు మీకు సునాయాసంగా అర్థమవుద్ది అనమాట. ఓకే అండి, ఇక్కడ కలర్ చేంజ్ చేయాలనుకోండి మీ ఇష్టం, ఇక్కడ గుర్తుపెట్టేసుకుని చక్కగా చేసేసుకోవచ్చు. ఇలానే కాదండి, ఇంకా రెక్కలు మొత్తం కూడా మనం కలర్ ఇచ్చేసుకోవచ్చు. మన ఇష్టం అనండి. కొంచెం క్రియేటివ్ మన దగ్గర ఉంటే ఎలా కావాలంటే అలా మలుచుకోవచ్చు. మన చేతుల్లో ఉందండి అల్లిక అనేది. కొంచెం నేర్చుకుంటే మనకి దీనికి అయ్యే ఖర్చు అండి ఈ రెండు హంసలకి మీకు 100 రూపీస్లో ఇంత అందమైన హంసలు మీరు కూడా అల్లేసుకోవచ్చండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయోను. 100 రూపీస్లో అసలు మనకు వస్తాయండి ఈ హంసలు. చూడండి ఇలా పెట్టంగానే దగ్గరికి మధ్య భాగం చూడండి హార్ట్ షేపు పడిపోద్ది, ఇక్కడ హార్ట్ షేప్ ఏర్పడిపోద్ది ఇక్కడ. దీని గొప్పతనం అదండి, హంసకి ఈ నెక్ పార్టే అందం అన్నమాట. ఓకే అండి, చూడండి ఎంత బాగున్నాయో. నేను పక్కన పిక్ పెడుతున్నానండి, ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. ఒక స్టాండర్లో రెడీ చేసుకుని దానిలో ఈ రెండు ఫిట్ చేస్తే ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వటానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే అండి, ఇక నా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోయి ఏమేం కావాలి అనేది చూసేద్దాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. హంసలటానికి నేను ఈ 2 కలర్స్ బీడ్స్ తీసుకున్నానండి, వైలెట్, వైట్. ఇవోను కంటి భాగానికి 2 black beads, fishing wire cut చేసుకుంటానికి ఒక కట్టరు, అల్లుకుంటానికి ఒక నీడిలు, ఈ మాత్రం సరిపోతాయండి. ఒక్కసారి చూడండి ఈ బీడ్స్ వైలెట్ కలర్వి ఇవ్వండి.
షేపులు వేరుగా ఉన్నాయండి ఇవి. ఇవి కొత్త, నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. షేపు కొంచెం వేరుగా ఉంటుంది, రౌండ్ అనిపిస్తుంది కానండి ఇలా ముందుకు ఉండదు. చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మోడల్ అనేది, చిన్నగా పొట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది కొంచెం పొడవు వస్తుంది బీడు, ఇదేనో కొంచెం పొట్టిగా వెడల్పుగా ఉన్నట్టుగా మనకి అనిపిస్తుంది అనమాట. ఇది కొత్త మోడల్ బీడ్ అండి. ఈ వీడియోలో ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం అనిపించింది. ఇక్కడ చూపిస్తే, దగ్గరికి చూపిస్తే లైట్ కలర్ అనిపించింది, మీకు దూరంగా పెట్టి చూపిస్తే చూడండి థిక్ కలర్ అనిపిస్తుంది. ఓకే అండి, ఈ కలర్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక నల్లే విధానం చూద్దామండి. ఇదిగోండి హంస ఫస్ట్ పార్ట్ 1లో నేను ఇంత మటుకు షేర్ చేశానండి. చూడండి, ఒక చిన్న సైజు మట్టి ప్రమిద ఉంటుంది చూసారా, అలా ఉందన్నమాట. చూడండి, ఇదిగోండి ఇలా మన మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఇదిగోండి ఇప్పుడు షేపులు వస్తున్నాయి కదా. ఇక్కడ ఒత్తి వేసేస్తాము, కాటను ఒత్తి అనమాట, దుత్తి. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ మన ప్రమిది కూడా ఇలా రెడీ అయిపోద్ది. పార్ట్ 1లో మీరు అల్లుకుంటే ఒక ప్రమిదిలాగా కూడా రెడీ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇదోను ఒత్తి, దీపారాధన ఒత్తి అనమాట. ఇక్కడోనో ఎలుగుతున్నట్టుగా గోల్డ్ వేసేసాను, ఇక్కడోనో ఇలా. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ టాకా వేసేసుకోండి. ఇక్కడ ఎక్కించేసాక ఇక్కడ టాకా వేసేయండి. ఈ మధ్య భాగం ఉంది కదా, ఇక్కడ వేసేయండి. ఇక్కడ మాత్రం టాకా వేయొద్దు, వేస్తే మనకి ఇలా అణిగిపోద్ది. ఇలా పైకి ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. చూడండి, అచ్చం దీపారాధన మట్టి ప్రమిద ఉంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. ఇలా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ స్నఫ్ బీడ్స్ వేసేసుకోండి ప్రమిద కింద. ఇక్కడ ఈ ఒత్తి కింద దీపారాధన ఒత్తి ఉంటుంది కదా, చేసుకుంటానికి ఈ ఒత్తి కిందను వైట్ తీసేసుకుని ఇక్కడ గోల్డ్ ఇచ్చేసుకోండి, లేదు అంటే ఎల్లో ఇచ్చేసుకోండి. గోల్డ్ ప్లేస్లో ఎల్లో బీడ్స్ తీసుకోండి. మనం ఈ వినాయకుడి బొమ్మలు అవి వెళ్ళాం కదండి, మన ఛానల్లో ఉన్నాయి కదా, చక్కగా ఇలాంటివి రెండు అల్లుకోండి. వినాయకుడి బొమ్మ ఎదురు ఇలా రెండు సెట్ చేసుకున్నారు అనుకోండి మీరు, అటొకటి ఇటొకటి వినాయకుడి బొమ్మకి పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. సేమ్ చూడండి, మనం పూసలతో కూడా ఒక్కటని మొదలుపెట్టాము హంస. పార్ట్ 1 అల్లంగానే మనకి ప్రమిదలాగా ఏర్పడిపోయింది. ఓకే అండి, ఇది దగ్గరికి పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఎలా కొంచెం మనం ఆలోచిస్తేనండి, మనం చేస్తుంటేనే దానిలోనే ఇంకొకటి ఇమిడి ఉంటుందన్నమాట. ఇంకొకటి రెడీ చేసేసుకోవచ్చు. ఒక వస్తువు అల్లుతుంటే 2-3 రకాలు వచ్చేస్తాయండి మనకి. ఓకే అండి, ఇలా చేసుకోండి. ఒక ఒత్తెల్లే రెడీ చేసుకోండి. 6 బీడ్స్ అయినా వేసేసాను, ఇవను 2 బీడ్స్. ఇలా ఒత్తి కింద ఇది ఇలా పెట్టుకుని ప్రమిద కింద ఇది ఇలా పెట్టేసుకోండి, బాగుంటుంది. ఓకే అండి, నేను వీడియోలోకి అల్లే విధానం చూసేద్దామండి. ఇంకా పార్ట్ 1 ఇక్కడ వరకు అల్లేసాము. అంటే ఈ పార్ట్ వరకు అల్లేసాము. ఇంకొకటి అల్లే విధానానికి ముందండి, ఇలా మీరు రెక్కలు కలర్స్ బీడ్స్ కలర్స్ చేంజ్ చేసుకోవాలి అంటేనండి మీరు ఈ పార్ట్లోనే చేంజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టెప్లోనే మీరు చేంజ్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళండి, ఇదిగోండి ఇక్కడ ముందుకుంది కదా, ఇక్కడ ఈ బీడ్స్ కాకుండా ఈ బీడ్ కాకుండా ఈ 2 బీడ్స్ ఇక్కడ మీరు ఇలా వేసుకోండి. ఇక్కడ ఈ 2 బీడ్స్ వేసుకోండి. మరలా సేమ్ ఇక్కడ ఎక్కడ వేసారో సేమ్ మరలా ఇది కూడా వదిలేసి ఈ 2 బీడ్స్ వేసుకోండి. ఈ డిజైన్ అనేది ఇక్కడే మీరు వేసేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు చూద్దాం. ఓకే అండి, అర్థమైంది కదా. ఇంకా ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఉంది, కిందటి వీడియోలో ఇక్కడ వరకు అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఎక్కించేస్తున్నాను. ఇప్పుడు ముందల కడ ఇది ఉంది కదా, ఇలా ఎక్కించేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్ దగ్గర నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ 1 2 ఈ 2 బీడ్స్ వదిలేసేయండి. 1 2 ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ ఫ్లవర్లో నుంచి ఈ బీడు, ఈ 2 బీడ్స్ బేస్ అవుతాయి మనకి. 2 బీడ్స్ 3 బీడ్స్ యాడ్ చేయాలి. 2 3 ఇదిగోండి ఇలా 5 బీడ్ ఫ్లవర్ అనేది మనకి ఏర్పడింది. నెక్స్ట్ 1 బీడ్ ఇక్కడ ఉంది, ఇక్కడ 1 బీడే తీసేసుకోవాలి. 1 2 బీడ్స్ అయ్యాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. 3 3 + 2 5. ఇక్కడ సింగిల్ బీడ్కే మనం వేస్తున్నాం. ఇక్కడ గ్రహించండి, ఇక్కడ సింగిల్ బీడ్లు 2 ఉన్నాయి కదా, వాటికి ఒక్కొక్క బీడ్కి ఒక్కొక్క ఫ్లవర్ అనేది మరలా 5 బీడ్ ఫ్లవర్ వేస్తున్నాం. మరలా ఇదిగోండి ఇక్కడ కూడా తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ కూడా 1 2 ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ స్టెప్ అంతా మీకు 5 బీడ్ ఫ్లవర్ వస్తుందండి. ఇలా మరలా ఇక్కడికి అయిపోయిందండి. మరలా 2 బీడ్స్ తీసుకోవాలి. ఈ రెండిటికి మాత్రమే 1 1 బీడ్తో వేసాము. తర్వాత మాత్రం 2 బీడ్స్ తీసుకోవాలి. 1 2 బేస్. బేస్ అంటే ఇక్కడ ఉన్న ఈ అని అర్థం అండి. ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి. మరలా నేను ఇటు వెళ్తున్నానండి, లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాను అనమాట. ఇది నా చెయ్యి చూడండి ఒక్కసారి, ఎటు వెళ్తున్నాను అనేది కూడా మీరు గ్రహించండి. ఇలా ఇక్కడ మరలా 1 2 3 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి, ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి నిలబడి ఉంది కాబట్టి బీడుని స్టాండింగ్ బీడ్ అంటాం అనమాట. ఇగోండి ఇవి కూర్చుని ఉన్నాయి, ఇలా సిట్టింగ్లో ఉంది,
సిట్టింగ్ బీడ్ అంటాం.
మన సబ్స్క్రైబర్స్ కామెంట్ బాక్స్లో అడిగారండి, స్టాండింగ్ బీడ్ అంటే ఏంటి, సిట్టింగ్ బీడ్ అంటే ఏంటి అర్థం కాలేదండి అన్నారు. ఇదిగోండి సూది అనేది ఇలా ఉంది, ఇలా అడ్డంగా వెళ్తుంది, అంటే కూర్చుంది అని అర్థం, సిట్టింగ్ పొజిషన్లో ఉంది, అందుకని దాన్ని సిట్టింగ్ బీడ్స్ అంటాం. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 2 యాడ్ చేయాలి. ఇదిగోండి ఇప్పుడు నీడిల్ అనేది నిలబడింది చూసారా, ఈ బీడు నిలబడి ఉంది చూసారా, సూది ఇలా నిలబడి ఉంది, అందుకని చెప్పి దీన్ని స్టాండింగ్ బీడ్ అంటాం. బేస్ అంటే మనం బేస్ మట్టం అంటాం చూసారా, అలాగే బీడ్ వర్క్లో కూడా, బీడ్ వర్క్ భాషలో కూడా బేస్, బేస్ అంటే ఈ క్రింది భాగము అని అర్థం. 1 2 బేస్. మరలా తర్వాత ఇక్కడ 1 2 3 ఉన్నాయి, అంటే ఇది కూడా యాడ్ చేయాలి కాబట్టి బేస్ అంటే కింది భాగం కదా, తర్వాత మరలా చెప్తానమాట ఇది కూడా యాడ్ చేయాలి అని చెప్పేసి. 1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి ఇలా. ఓకే అండి. మరలా 2 బీడ్స్ బేస్, 1 2.
1 2 3 2 బీడ్స్ యాడ్ చేయాలి. 2 + 3 5. ఈ స్టెప్ అంతా మనకి 5 బీడ్ ఫ్లవర్ అనేది వస్తుంది. ఓకే అండి, చూడండి ఎంత ఈజీగా ఉందో. వేసేయండి అబ్బా, ఇలాగే ఇక్కడ వరకు వేసేయండి. మీతో మాట్లాడుతూ ఉంటాను, టైం వేస్ట్ కాకుండా. ఇదిగోండి ఇలా మీకు పెద్ద ఖర్చు అయితే కాదండి. 100 రూపీస్లో మనం మన చేత్తో అల్లుకున్న బొమ్మలు మన కళ్ళ ముందు చక్కగా మనకు నచ్చిన కలర్స్లో అల్లుకుంటే ఆ తృప్తే వేరుగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి అబ్బా. మనం ఒక కాస్ట్లీ శారీకి పెట్టుబడి పెట్టినంత ఉండదండి. ఒక హాఫ్ కేజీయోనో వైట్ తెచ్చుకోండి, మిగతావన్నీ అండి ఒక 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ తెచ్చుకోండి. ఒక ఇంద్రధనుస్ కలర్స్ అంటారు చూసారా, ఒక రకంగా చెప్పాలంటే ఇంద్రధనుస్ కలర్స్ను 100 100 గ్రామ్స్ ఒక్కొక్కటి తెచ్చుకుని వైట్ మాత్రం అర కేజీ తెచ్చుకుంటే మీరు ఎన్ని రంగులైనా అల్లుకోవచ్చండి. ఏంటంటే వైటోనో అన్నం టైప్ అండి మనకి, ఆ కలర్స్తోనో కర్రీస్ టైప్. నచ్చిన కలరు మనం అన్నంలోకి ఏం కావాలంటే అది ఎలా కలుపుకుని తింటాం, సేమ్ అలాగే నచ్చిన కలర్స్తో మనం వేసుకుంటాం. ఓకే అండి, పెద్ద ఖర్చు అయితే కాదండి. ఒక 1000 రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటేనండి మనం మనకు నచ్చినవి అల్లుకోవచ్చు, చాలా అల్లుకోవచ్చు అండి. మనం అల్లుకుంటే చాలా వస్తాయి, మనం బయట కొనుక్కుంటే మాత్రం అండి 2-3 వెరైటీలే వస్తాయండి. ఎందుకంటే వాళ్ళు కూడా అల్లినందుకు ఛార్జ్ తీసుకోవాలి కదా. ఇదిగోండి ఇలా 1 2 3 ఉన్నాయి, 2 యాడ్ చేసేయాలి ఈ స్టెప్ అంతా. అలా నేను ఒక్కసారి కౌంట్ చేసి చూపిస్తానండి మీకు ఎలాగో. ఇదిగోండి ఈ 2 బీడ్స్లో కూడా నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను, లాస్ట్ 2 బీడ్స్. మరలా ఈ స్టెప్పు ఈ స్టెప్పు కలపాలి కాబట్టి ఇక్కడికి స్టాండింగ్ బీడ్ కూడా నీడిల్ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత ఈ స్టెప్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏం లేదండి, ఇక్కడ మాత్రమే సింగిల్ బీడ్కి వేస్తాం 5 బీడ్ ఫ్లవర్స్ 2, మిగతా అవన్నీ 2 2 బీడ్స్ యాడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇది ఒక్కటే మీరు ఇక్కడ చూడవలసింది. ఒకసారి కౌంట్ చేస్తాం చూడండి ఎన్ని ఫ్లవర్స్ వస్తాయో. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇది కూడా వేసేస్తే 12. ఇక్కడ చూడండి లాస్ట్కి 1 2 3 4 ఉన్నాయి. 1 మాత్రమే యాడ్ చేయాలి, 1 బీడ్ మాత్రమే చివరికి ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి వేసేయండి. ఇలా మనకి స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి పైకి తీసుకొచ్చేద్దాం. పైకి అల్లాలి కాబట్టి మనం నీడిల్ని అలా పైకి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ పెట్టేద్దామండి. పెట్టిన తర్వాత టోటల్ లుక్ అయితే మనకి ఇలా రావాలి. ఈ స్టెప్ అయిపోయిన తర్వాత చూసారా, ఇక్కడ 4 బీడ్స్ వస్తాయి ఉబ్బెత్తుగా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 రావాలండి. మొత్తం 14 బీడ్స్ అయితే మీకు వస్తాయి. ఇలా ఈ 4 గాక ఇక్కడ ఇలా 5 5 ఇక్కడ వరకు. ఓకే అండి, ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇలా వచ్చిందో లేదో మీకు డిజైన్ ఎలానే వచ్చిందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వస్తే మాత్రమే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళండి, లేదంటే ఎక్కడ తప్పు వేశారో వీడియోని కొంచెం వెనక్కి పోనిచ్చుకుని చూసుకుని ముందుకెళ్ళిపోండి. ఓకేనా? ఇక్కడ ఉందండి నీడిలు. ఈ 4 బీడ్స్ ఉంది చూసారా, ఇక్కడ డౌన్లో 1 బీడ్ ఉంది చూసారా, ఇక్కడ ఉందన్నమాట నీడిల్. ఇప్పుడు మనం బేస్ ఈ 4 బీడ్స్లో లాస్ట్ ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్ని డౌన్లో 1 బీడ్ ఉంటుంది, ఈ 2 బీడ్స్ని బేస్ చేసుకుందాం. నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు 1 2 4 బీడ్స్ యాడ్ చేయాలి. 2 + 4 6. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి. నేను ఎలా వేస్తున్నానో ఒక్కసారి చూసి వెయ్యండి. నేను అల్లిక మాత్రమే చెప్తా, విడి మాటలు చెప్పనండి ఇంకా ఇక్కడ, ఎందుకంటే ఈ పార్టే కొంచెం మనకి హంసకి కష్టం. మీరు అటు ఇటు ఒక్క సెకండ్ కూడా వీడియోని తిప్పద్దు, మాత్రం హంస బాడీ పార్ట్ అనేది మీకు రాదు. ఓకే అండి, ఇదిగోండి ఇక్కడ 2 బీడ్స్ తీసుకున్నాను, 4 బీడ్స్ యాడ్ చేశాను. ఫస్ట్ 6 బీడ్ ఫ్లవర్ అనేది వేశాను. మరలా నెక్స్ట్ 2 బీడ్స్ బేస్ చేసుకోండి. ఇక్కడ 1 2 బేస్ 2 ఉంటాయి, సైడ్న 1 బీడ్ ఉంటుంది. 1 2 3 3 యాడ్ 2 యాడ్ చేయండి, 2 ఇలా ఈ స్టాండింగ్ బీడ్లో నుంచి ఇలా. నెక్స్ట్ మరలా 2 బీడ్స్ తీసుకోండి ఇలా. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాను. ఒకసారి చేసి చూస్తుంది చూడండి, ఇక్కడికి వచ్చేసాను. 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా.
ఇది కూడా 5 బీడ్ ఫ్లవర్ వేసాము. మరలా 2 బీడ్స్ నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇప్పుడు మనకి 3 ఫ్లవర్స్ వేసాం. 6 బీడ్ ఫ్లవరు 5 5. ఇప్పుడు మిడిల్కి వచ్చేసాం. 1 2 3 2 యాడ్ చేయాలి. ఈ బీడ్లో నుంచి నెక్స్ట్ ఒక 2 బీడ్స్ ఉన్నాయి చూసారా, ఈ 2 బీడ్స్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. 1 2 3 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి ఇలా ఇలా కొంచెం టైట్గా లాగేసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఆపండి. మరలా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత నీడిల్ని ఇక్కడికి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ ఆపేసేయండి. ఇక్కడ ఉంటాయి ఇంకా 2 బీడ్స్ ఉంటాయి, అవి తర్వాత వేద్దాము. ఇక్కడికి తీసుకొచ్చేయండి. నేను ఎలా తీసుకొస్తున్నానో చూడండి ఒక్కసారి. ఇలా ఈ బీడ్లో నుంచి ఇక్కడికి తీసుకొచ్చేసి ఇదిగోండి ఈ బీడ్లో నుంచి ఇక్కడికి, ఇదిగోండి మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ టోటల్ మనకి ఇలా ఉంటుంది. 1 2 3 4 చూసారు కదా, ఇది 1 2 3 4 5. ఈ 5 బీడ్స్ని తీసుకోండి. ఇలా ఉంటుంది. 1 2 3 4 5 6 7 8 9 ఉన్నట్టు ఉంటాయండి. ఇక్కడ మీరు ఇక్కడ 5 బీడ్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా. 6 బీడ్ ఫ్లవర్లో నుంచి 1 బీడు, 5 బీడ్లో నుంచి 1 బీడు, ఒక రౌండ్ అల్లే ఏర్పడింది మనకి. ఈ రౌండ్కి 1, ఇదిగోండి దీనిలో కూడా పోనిచ్చేయండి ఇలా. ఇది మాత్రం తప్పనిసరిగా చూడండి, ఇక్కడే మీకు తప్పు వస్తుందండి. 1 ఇక్కడ 6 బీడ్ ఉంది చూసారా, ఇదిగోండి ఈ 6 బీడ్లో 1 బీడు, ఈ 2 బీడ్స్లో మిడిల్కి ఉంది ఒకటి. స్టార్టింగ్ 6 వేసాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. 1 2 3 4 5, 1 బీడ్ మాత్రమే తీసుకోండి.
5 ఇక్కడ ఇలా ఇక్కడ 6 బీడ్ ఫ్లవర్ అనేది మనకి ఏర్పడింది. నెక్స్ట్ ఇక్కడ పైకి తీసుకొచ్చేయండి. ఇక్కడ ఖాళీ ఉంది కదా, ఇక్కడ అక్కడికి తీసుకొచ్చేయండి. ఇక్కడ ఇందాక 2 బీడ్స్ ఉన్నాయి కదండి, అక్కడికి తీసుకొచ్చేయండి. ఇదిగోండి ఇక్కడికి. ఇక్కడ 6 బీడ్ ఫ్లవర్లో ఫస్ట్ స్టార్టింగ్ వేసాము, ఇంకొక బీడ్ ఉంది కదండి, దానిలో కూడా తీసుకొచ్చేయండి. ఇలా ఇక్కడ 1 2 3 4 5 ఉంటాయి. 1 బీడ్ యాడ్ చేయాలి. ఇలా మనకు కనిపిస్తూ ఉంటాయి, మీరు అల్లుతూ ఉంటే అర్థమైపోద్దిలేండి. ఇదిగోండి ఇలా మరలా లూజుగా ఉంటాయి. ఇవంతా ఒక్కసారి ఒక రౌండ్ వేసేద్దామండి. ఇలా ఇలా చూసారా, మనకి ఇప్పుడు బాడీ పార్ట్ అనేది మధ్య భాగం రెడీ అయిపోయింది హంసకి. దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనకి 4 బీడ్స్ వస్తాయి ఇట్లా చూడండి, 1 2 3 4. ఇక్కడికి తీసుకెళ్ళిపోదాము ఈ మధ్య భాగానికి. ఇక్కడ ఈ వెనక భాగం అనేది వస్తుంది హంసకి. ఇది డిజైన్ చేద్దాము. ఇక్కడ 2 వైట్ బీడ్స్, ఇక్కడ ఈ 2 కలర్స్ తీసుకుంటున్నానండి. ఇలా మనం ఏ కలర్ వాడదాం అనుకుంటున్నామో ఇక్కడ ఎక్కించేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా 4 ఎక్కించుకుని ఈ 1 బీడ్ని ఇలా అనేసి ఈ బీడ్లోకి తీసుకొచ్చేయండి. టైట్గా లాగేసేయండి ఇలాగా. మరలా 2 బీడ్స్ ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించుకుని వెనక ఉందా చూసారా ఈ బీడు, ఇలా వెనకవే ఉపయోగించుకోవాలి మనం. ఇలా ఫ్రంట్ 2 బీడ్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ 2 బీడ్స్, 4 బీడ్స్ కలిపి ఒక సెట్టర్లే రెడీ అవుద్దండి మనకి. బీడ్స్ 1 2 3 4 బీడ్స్ ఇక్కడ వెనక భాగం రెడీ అవుద్ది. అప్పుడు మనం ఈ వెనక భాగంలో 2 బీడ్స్ని ఉపయోగించుకోవాలి. ఈ ముందు 2 బీడ్స్ని ఉపయోగించుకుంటే ఈ డిజైన్ అనేది మనకి ఇలా రాదు హంసకి. ఇదిగోండి ఇలా ఇలా రావాలి. ఓకే అండి, ఇంకా దీన్ని ఈ వెనక భాగం అయిపోయిందండి మనకి హంసకి.
దీన్ని ఇక్కడికి తీసుకొచ్చేసి ఇలా టైట్గా లాగేసేయండి. ఇలా నిలబడాలి మనకి, చూసారా, ఇలా నిలబడాలి. ఇక్కడ ఇక్కడ నాటు వేసేద్దామండి మనం. నాటు వేసేసి ఇక్కడికి కట్ చేసేద్దాము. ముందుకు తీసుకెళ్ళిపోయి ఇక్కడ వెయ్యండి. ఇక్కడ మళ్ళీ మనకు రెక్కలు వస్తాయి, అడ్డమైపోద్ది. ఇక్కడ వేసేసుకుందాం నాటు తీసుకొచ్చి వెనక భాగంలో ఇక్కడ నాటు వేసేస్తే అండి మనకి నాటు అనేది అడ్డం రాదనమాట. ఇక్కడ వేసేస్తే ఇలా సూదికి తీసుకునేలా సూది మీద నా 4 టైమ్స్ 3 4 1 2 3 4 టైమ్స్ వేసానండి. లాగేసేయటం. డబల్ వైర్ ఎక్కించుకున్న వాళ్ళైతే 2 టైమ్సే ఎక్కించుకోండి. ఇలా ముందుకు తీసుకెళ్ళి అక్కడే కట్ చేయకుండా 1 బీట్ ముందుకు తీసుకెళ్ళిపోయి ఇక్కడ కట్ చేద్దామండి. నాట్ మాత్రం స్ట్రాంగ్గా వేసుకోండి. బీడ్ వర్క్లో స్టార్టింగు ఎండింగ్ నాటు కంపల్సరీగా స్ట్రాంగ్గా వేసుకోకపోతే బీడ్స్ ఊడిపోతూ ఉంటాయండి. మనం పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోద్ది. ఓకే అండి, ఇదిగోండి వెనక పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది, బాడీ రెడీ అయిపోయింది హంసకి. ఇదిగోండి ఇక్కడ ఇక నెక్స్ట్ వీడియోలో ఈ ఉంది కదా నెక్ పార్ట్ హెడ్ మొత్తం ఇక్కడి నుంచి నెక్స్ట్ వీడియోలో షేర్ చేసేస్తాను. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. మీరు అల్లుకున్న తర్వాత కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అబ్బా. ఈనాటి వీడియో ఇక్కడితో part 2 ముగించేస్తున్నానండి. నెక్స్ట్ మరలా పార్ట్ 3లో ఈ నెక్ పార్ట్ అల్లే విధానం షేర్ చేస్తానండి. మీరు అల్లుకున్న తర్వాత ఒక లైక్ ఇచ్చారో లేదో ఒకసారి చెక్ చేసుకుని లైక్ ఇచ్చేసేయండి అబ్బా. ముందు వీడియో మీరు ఎండ్ చేసేసుకోగానే ఒక లైక్ ఇచ్చారో లేదో చెక్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. ఓకేనా? మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని కొంచెం షేర్ చేసేయండి. బీడ్ వర్క్ మీద ఆసక్తి ఉంటుంది కదా, వాళ్ళకి షేర్ చేసేసేయండి. మీరు అల్లుకున్నవి కూడా మీ వాట్సాప్లో పెట్టుకోండి, ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇంకిద్దరు అల్లుకుంటారండి అలా. ఓకేనా? ఇదండి నెక్స్ట్ పార్ట్ 3లో మరలా మీకు చెప్తాను. చూసిన తర్వాత మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో అడగండి. మరలా నెక్స్ట్ వీడియోలో మీరు అడిగిన కామెంట్కి రిప్లై నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తానన్నమాట. అంత మటుకు సెలవండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.